ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చంద్రగ్రహణం సమయములో ప్రతి ఒక్కరూ పాటించవలసినటువంటి విషయాల గురించి మనము ఈ ముందు వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క లాంగ్ వీడియో అనేది పెట్టడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మీకు ఏ రాశుల వారికి రాజయోగం లాంటిది పట్టడం అంటే, రాజయోగం అంటే రాజు కావడం అనేది కాదు, కొన్ని చేస్తున్నటువంటి పనులలో మంచిగా ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉండేటువంటిది ఏ రా ఏ యొక్క రాశులకు చాలా ఫలితాలు, శుభ ఫలితాలు అంటే మేషాది రాశుల నుండి మీన రాశులలో ఏ ఏ రాశులకు చాలా వరకు రాజయోగం ఉంటుంది అని చెప్పడంలో ఐదు రా ఐదు రాశులకు మాత్రం ఈ యొక్క చంద్రగ్రహణం తర్వాత చాలా వరకు మనం చెప్పవచ్చండి, రాజయోగమే అన్నట్టుగా చెప్పవచ్చు. అందులో మరీ ముఖ్యంగా ఉండబడినటువంటి రాశి ఏది ఉంటుంది, అది మీ మీ రాశి అందులో ఉందా లేదా అనేది మనము చూసుకోవచ్చు. అది ఈ యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.